ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి చక్కగా అష్టైశ్వర్యవంతులు అవ్వాలి అని అంటే sankatahara chaturthi నాడు, ఈ జనవరి నెలలో 17వ తారీఖు శుక్రవారం నాడు sankatahara chaturthi వస్తుంది. ఇది కొత్త సంవత్సరం సందర్భంగా, అంటే ఆంగ్ల సంవత్సరంలో ఆంగ్ల నూతన సంవత్సరం ఇది జనవరి మంత్ అనేది. ఈ జనవరి మంత్లో మరి 17th Friday వచ్చింది. ఆ రోజున మరి గణపతిని మీరు ఆరాధించటం, పూజించటం అని అంటే ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండి కొంతమంది చేస్తారు ఇలా. సాయంత్రం పూట కలశ స్థాపన అని చిన్నది ఒక రాగి చెంబు తీసుకుని అందులో పసుపు, కుంకుమ, ఒక రూపాయి బిళ్ళ వేసి దానిపైన తమలపాకు పెట్టి తమలపాకు పైన పసుపుతోటి గణపతి చేస్తారు. హరిద్రా గణపతి అని దానికి బొట్టు పెట్టి గణపతి అష్టోత్తర శతనామావళి కావచ్చు, ద్వాదశ నామాలు కావచ్చు, లేదా ఓం గం గణపతి నమః ఆ మూల మంత్రాన్ని 108 సార్లు జపించటం కానీ, లేదా సంకట నాశన గణపతి స్తోత్రము అని ఉంటుంది, అదైనా 21 సార్లు చదవటం ఆ రోజు చాలా మంచిది. ఆ విధంగా పూజ చేసి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం, బెల్లం పానకము, వడపప్పు ఈ రెండు. అలాగే ఆ రోజు ప్రత్యేకంగా అనంటే మరి ఉదయం మొత్తం ఉపవాసం ఉంటారు కాబట్టి సాయంత్రం పూట మహానైవేద్యం కూడా కొద్దిమంది చేస్తారు, అది కూడా నైవేద్యం పెడతాం. ఉండ్రాళ్ళు అంటే ప్రీతికరం కాబట్టి తప్పనిసరిగా ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం అనేది మంచిది. అలాగే గణపతికి పూజా ప్రాసెస్ అన్నప్పుడు గరిక అంటే ప్రీతి గణపతికి, అందుకని గరికతోటి అర్చన చేయటం చాలా చాలా మంచిది. జిల్లేడు పువ్వులు అలాగే గరిక, వీటితోటి అర్చన అనేది తప్పనిసరిగా చేస్తారు. అలాగే గణపతి దేవాలయానికి వెళ్ళి అక్కడ ఓం గం గణపతయే నమః ఈ మూలమంత్రం చదువుతూ జపిస్తూ 21 సార్లు గణపతికి ప్రదక్షిణాలు చేయాలి. గణపతికి ప్రదక్షిణాలు చేసి అక్కడ అర్చన చేయించదలుచుకుంటే అర్చన చేయించండి, లేదంటే దండం పెట్టుకుని రావచ్చు. అక్కడ హోమం కూడా చేస్తూ ఉంటారు, గణపతి హోమం కూడా కొన్ని గణపతి దేవాలయాల్లో మీరు గమనించండి. అక్కడ కూడా కాసేపు ఒక 10 నిమిషాలైనా అక్కడ అలా కూర్చోవటం కూడా మంచిది. అంటే మీరు గణపతి హోమం పీటల మీద కూర్చొని చేయించకపోయినా ఒక్క 10 నిమిషాలైనా సరే అక్కడ ప్రశాంతంగా కూర్చుంటే గణపతి హోమం యొక్క పొగ అనేది పీలవటం కూడా ఆరోగ్యానికి మంచిది. నెగిటివ్ అనేది పోతుంది, పాజిటివ్ ఎనర్జీ తీసుకోగలుగుతారు. ఒక 5-10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని తర్వాత బయలుదేరి వెళ్ళండి. మీరు ఈ విధంగా చేశారు అని అంటే యథార్థంగా ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. తప్పనిసరిగా ఆటంకాలన్నీ తొలగిపోయి మీరు అష్టైశ్వర్యవంతులవుతారు, అపర కుబేరులవుతారు. అలాగే శుక్రవారం వచ్చిన సందర్భంగా చక్కగా ఆ రోజున లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని కూడా పఠించటము, అలాగే మహాలక్ష్మాష్టకము అని ఉంటుంది, అది కూడా ఒక 3 సార్లు చదవండి. శ్రీ సూక్తము అది కూడా ఆ రోజు చదవండి. తప్పనిసరిగా ఆర్థికంగా కూడా చాలా బాగా కలిసి వస్తుంది నాన్న. అలాగే ఏవైనా సరే ఒక పని మొదలు పెడితే ఆ పనిలో ఆటంకాలు వస్తున్నాయి అని భావించినట్లయితే అలాంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి, తప్పనిసరిగా తొలగిపోతాయి నాన్న. మరొకటి కూడా ఏంటంటే ఎప్పుడు కూడా మన మనసు ఏం చెప్తుందో అవే జరుగుతూ ఉంటాయి ఎక్కువగా. అందుకే ఎక్కువగా పాజిటివ్గానే ఆలోచించాలి. నెగిటివ్ థాట్ అనేది రావద్దు. ఈ పని అవుతుందా కాదా, అవుతుందా కాదా అనుకోవద్దు. తప్పనిసరిగా అవుతుంది అనే మీరు అనుకోండి, అయ్యి తీరుతుంది. ఏ పని అయినా సరే ఒక పని మొదలు పెట్టారు అని అంటే అది చక్కగా సవ్యంగా ఆ పని పూర్తవుతుంది అని అనుకోండి. బీ పాజిటివ్ ఎప్పుడు కూడా. మనం ఏది మన మనసులో అనుకుంటే అవే జరుగుతాయి నాన్న. అందుకే పొరపాటున కూడా నెగటివ్ థాట్ రావద్దు, నెగటివ్ మాట్లాడద్దు. అలా ఏంటంటే అలాగే ఆ రోజు శుక్రవారం సందర్భంగా క్షీరాన్నము తప్పనిసరిగా క్షీరాన్నము నైవేద్యం పెట్టడం మంచిది. పాలు, బెల్లము లేదా పంచదార, బియ్యము కలిపి క్షీరాన్నము అని అంటాము, పరమాన్నము అది చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి కొంత ప్రసాదాన్ని స్వీకరించడం వలన తప్పనిసరిగా అంతా శుభం చేకూరుతుంది. ఇంకా ఎప్పుడైనా సరే ఏమైనా సమస్యలు ఉన్నాయి, మా వల్ల కావట్లేదు, తట్టుకోలేకపోతున్నాం అనుకున్నప్పుడు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. అమ్మవారి దేవల్ల ప్రతి సమస్యకి పరిష్కారము అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఉండదు నాన్న. తప్పనిసరిగా మీకు మీరు చేయగలిగేటువంటివే మంచి మంచి పరిహారాలు అనేవి నేను రాసివ్వటం జరుగుతుంది. అది మీరు చక్కగా ఆచరించండి. అలా ఆచరించటం వలన వెంటనే పాజిటివ్ మంచి శుభం చేకూరటము అని అంటారు. తప్పనిసరిగా ఆ సమస్యకు పరిష్కారము అనేది లభిస్తుంది. ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉంటుంది. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నట్టు ఆ నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించండి నాన్న.